రాజకీయాల్లో ఒక సామెత ఉంది, రెండు పడవలపై కాళ్లు పెడితే రెండిట్లోనూ మునిగిపోతారు. ఈ మాట ఇప్పుడు ఎవరికి సరిపోతుంది? Janasena Party అధినేత పవన్ కళ్యాణ్కు. ఆంధ్రప్రదేశ్లో కూటమితో అధికారంలోకి వచ్చిన పవన్ ఇప్పుడు తెలంగాణ వైపు చూపు పెడుతున్నారా, లేదా ఇది కేవలం పార్టీ యాక్టివిటీనా? ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. ఇటీవల కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనం సందర్భంగా ఒక రిపోర్టర్తో తెలంగాణ Janasena నేతలు, కార్యకర్తలతో Pawan Kalyan సమావేశమయ్యారు. ఇక్కడే ప్రశ్న మొదలైంది. Pawan Kalyan తెలంగాణలో పార్టీని విస్తరించాలనుకుంటున్నారా, లేక అభిమానుల్ని కలవడమేనా? ఎందుకంటే Pawan Kalyan అభిమానులు తెలంగాణలో లేరా అంటే ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరు? సినిమా హీరోగా అభిమానించే వాళ్ళు మాత్రమే, రాజకీయ నాయకుడిగా ఓన్ చేసుకునే వాళ్ళు కాదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఒక విధం, తెలంగాణ రాజకీయాలు మరో విధం. ఇక్కడ కుల రాజకీయాలు పెద్దగా పనిచేయవు, సెంటిమెంట్ బలంగా పనిచేస్తుంది. ప్రాంతీయ గుర్తింపు చాలా ముఖ్యం. అందుకే వైసీపీ తెలంగాణలో షాప్ క్లోజ్ చేసింది. జగన్ తెలంగాణ రాజకీయాల్లో వేలు కూడా పెట్టడం లేదు. టీడీపీ పరిస్థితి కూడా అదే. తెలంగాణలో ఇప్పటి వరకు రాష్ట్ర కమిటీ లేదు, బలమైన నిర్మాణం లేదు. అంటే Pawan Kalyan కూడా తెలంగాణ ప్రజలు ఆంధ్రప్రదేశ్ నాయకుడిగానే చూస్తారు. ఇది చాలా కఠినమైన నిజం. అభిమానం ఓట్లు తీసుకురాదు. సినిమా థియేటర్లో Pawan Kalyan అంటే పండగ చేసుకోవచ్చు, కానీ బ్యాలెట్ బాక్స్ దగ్గర స్థానిక నాయకుడు, ప్రాంతీయ సమస్యలు, రాష్ట్ర సెంటిమెంట్ ఇవి కీలకం. తండోపతండాలుగా వచ్చి పవన్ కోసం ఓటేస్తామనే సీన్ తెలంగాణలో లేదు. ఇది ఇష్టం లేకపోయినా అంగీకరించాల్సిన రాజకీయ వాస్తవం. ఒకవేళ తెలంగాణపై ఫోకస్ పెడితే ఏపీలో ఏమవుతుంది? ఇక్కడే అసలు ప్రమాదం. Janasena పార్టీకి ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో అన్ని నియోజకవర్గాల్లో పూర్తి స్థాయి నిర్మాణం లేదు. పార్టీ పెట్టి ఇన్నేళ్లైనా ప్రతి సీట్లో క్యాడర్ లేదు. గ్రాస్ రూట్ బలం ఇంకా పెరగాలి. అలాంటప్పుడు తెలంగాణ రాజకీయాల్లోకి వెళ్తే చేతులు కాల్చుకోవడం తప్ప ఇంకేం మిగలదన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. బీజేపీతో పొత్తు పెట్టుకున్నా తెలంగాణలో రాజకీయ లాభం పెద్దగా ఉండదన్న వాదన బలంగా ఉంది. అందుకే ముందు ఆంధ్రప్రదేశ్పై పూర్తిగా ఫోకస్ పెట్టండి, పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయండి, వచ్చే ఎన్నికల్లో మరిన్ని సీట్లు గెలవండి, ముఖ్యమంత్రి పదవికి దగ్గరయ్యే దారి చూసుకోండి అని రాజకీయ పరిశీలకులు హితవు చెప్తున్నారు. మరి Pawan Kalyan చెవికి ఈ మాటలు ఎక్కుతాయా, లేదా రెండు పడవల ప్రయాణం కొనసాగుతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. Don't forget to subscribe this channel.